స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో ప్రజాప్రతినిధుల వీరోచిత పోరాటాలు పార్టీకి తాజాగా ఊపిరిపోశాయి. నేడు జగన్ కీలక సమావేశం నిర్వహించారు. వాళ్లతో పార్టీకి భవిష్యత్తుపై భరోసా కల్పించేలా బరిలో అధికార కూటమితో ఢీకొన్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యులతో జగన్ భేటీ కావడం అభినందనలు అందుకుంటోంది. ఈ సందర్భంగా కూటమి అరాచకాలకు ఎదురొడ్డి నిలిచిన వాళ్ళ తెగువను జగన్మోహన్ రెడ్డి అభినందించారు. మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత ఉండాలని నమ్మే వ్యక్తిని నేను అలాగే ఉంటాను. పార్టీ కూడా అలాగే ఉండాలని ప్రతి క్షణం ఆశిస్తున్నాను. ఉప ఎన్నికల్లో మీరు చూసిన తెగువకు, ధైర్యానికి హ్యాట్సాఫ్. మొత్తం 50 చోట్ల ఎన్నికలు జరిగితే 39 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలిచింది. కార్యకర్తలు తెగింపు చూపారని ఆయన అన్నారు. ఈ ఎన్నికల్లో నా చెల్లెమ్మలు, నా అక్కలు మరింత గట్టిగా నిలబడ్డారు. దీనికి నేను గర్వపడుతున్నాను. ఇలాంటి ఘటనలు జరుగుతున్న పార్టీ ప్రజాప్రతినిధులు గట్టిగా నిలబడి స్ఫూర్తిని చూపించారు. వీరు చూపించిన స్ఫూర్తి చిరస్థాయిగా ఉంటుంది. కష్టకాలంలో పార్టీ పట్ల మీరు చూపించిన నిబద్ధతకు మీ జగన్ ఎప్పుడూ రుణపడి ఉంటాడని చెప్పుకొచ్చారు. రాబోయే రోజులు మనవి. కళ్ళు మూసుకుంటే మూడేళ్లు గడిచిపోతాయి. వైఎస్ఆర్సీపీ అఖండ మెజార్టీతో గెలుస్తుంది. ఈసారి కార్యకర్తల కోసం ఖచ్చితంగా పార్టీ నిలబడుతుంది. కోవిడ్ కారణంగా నేను కార్యకర్తలకు చేయాల్సినంత చేయలేకపోవచ్చు. jagan 2.0 దీనికి భిన్నంగా ఉంటుంది. కార్యకర్తల కోసం గట్టిగా నిలబడతాను అని జగన్ అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా అదృష్టవంతుడనే చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్ నుంచి ఏమీ కోరుకోకుండానే ఆయన్ను అభిమానించే, ప్రాణమిచ్చే లక్షలాది మంది కార్యకర్తలు, నాయకులు ఆయన వెంట ఉన్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతే తల్లడిల్లిన హృదయాలు ఎన్నో ఉన్నాయి. ఐదేళ్ల పాలనలో తమను పట్టించుకోకుండా రాజకీయాలకు అతీతంగా లబ్ధిదారులందరికీ సంక్షేమ పథకాలు అందించారని, అలాగే అభివృద్ధి పనులు చేశారని, అయితే వాటిని ప్రచారం చేసుకోవడంలో విఫలం కావడంతోనే ఓటమి కొని తెచ్చుకున్నారనే వాదన ఉంది. ఇక చంద్రబాబు, pawan kalyan ఆచరణకు నోచుకొని సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టారనే విమర్శ కూడా లేకపోలేదు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి వాస్తవాలు చెబుతూ తాను ఇంతకంటే ఎక్కువ ఇవ్వలేనని జగన్మోహన్ రెడ్డి చెప్పడం ప్రజలకు మింగుడు పడలేదని వైసీపీ శ్రేణుల వాదన. ఇవన్నీ కూడా నిజమే కావచ్చు. సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో హత్యకు గురైన కురుబ లింగమయ్య భార్య కుమారులతోనూ jagan ఫోన్లో మాట్లాడి ధైర్యమైతే చెప్పారు. భయపడొద్దని, తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. వారంలో తాను వచ్చి కలుస్తానని jagan వాళ్లకు చెప్పారు. టీడీపీ ఎమ్మెల్యే పరిటాల సునీత బంధువుల చేతిలో హత్యకు గురయ్యారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. jagan నుంచి ఇలాంటి స్పందనే కార్యకర్తలు, నాయకులు ఇప్పుడు కోరుకుంటున్నారు. jagan mass leader, jagan బలమే జనం. అలాంటిది జనానికి దూరమైతే సహజంగానే jaganపై అసంతృప్తి, ఆగ్రహం కలుగుతాయి. గత ఎన్నికల్లో సొంత వాళ్ళలో కూడా చాలా మంది ఆయనకు ఓటు వేయకపోవడానికి ప్రధాన కారణాల్లో ఇది ఒకటి. బహుశా తన వైపు నుంచి తప్పిదాలను ఆయన ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారనే అభిప్రాయం కలుగుతోంది. పార్టీ కోసం పనిచేసే వాళ్లతో మాట్లాడడానికి ముందుకొస్తున్నారు. jaganలో మార్పు రావాలని కోరుకుంటున్న వాళ్ళంతా ఆయన శ్రేయోభిలాషులే. వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందా రాదా అనే భయం ఇప్పుడు ఆ పార్టీ శ్రేణుల్లో లేదు. ఎందుకంటే కూటమి అధ్వాన పాలన పుణ్యాన అధికారంపై అప్పుడే శ్రేణుల్లో ధీమా కనిపిస్తోంది. jaganలో చిన్న మార్పుని వాళ్ళు ఆశిస్తున్నారు. కోటరీని దూరం పెట్టి నిజంగా పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్లతో మాట్లాడాలని వాళ్ళు ఆశిస్తున్నారు. ఈ పని చేస్తే చాలు, jagan కోసం ఏం చేయడానికైనా సిద్ధమని వాళ్ళు అంటున్నారు. ఎన్నికల ప్రచారంలో jagan పదే పదే సిద్ధమా అని పార్టీ శ్రేణుల్ని ప్రశ్నించే వాళ్ళు, కానీ ఇప్పుడు వాళ్ళు మార్పునకు సిద్ధమా అని jaganని ప్రశ్నిస్తున్నారు. సో jagan ఇప్పుడు త్వరగా జనాల్లోకి వెళ్తే ఆయన పార్టీ మరింతగా పుంజుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పవచ్చు.